అసలు మనం నిత్యం వాడే Rubber ఎక్కడ పుట్టిందో తెలుసా? తొలిగా Rubber ని తయారు చేసింది ఎవరు? అండ్ Rubber అనేది ఏషియన్ కంట్రీస్ కి ఎలా వచ్చిందనే ఫ్యాక్ట్స్ ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. Rubber ఈ రోజుల్లో మనం అనేక అవసరాల నిమిత్తం దాన్ని ఎలా యూజ్ చేస్తున్నామో అందరికీ తెలుసు. నిజం చెప్పాలంటే Rubber ని చూడకుండా పట్టుకోకుండా మనకి రోజు గడవదు. ఎందుకంటే Rubber ప్రొడక్ట్స్ అనేవి మన లైఫ్ లో అంతటి కీ రోల్ ప్లే చేస్తున్నాయి కాబట్టి. ఇంత ఇదిగా మనం వాడుతున్నటువంటి Rubber యొక్క హిస్టరీ ఏంటంటే, Rubber అనేది సౌత్ అమెరికాలోని అమెజాన్ ఫారెస్ట్ లో ఉండే ఒక చెట్టు నుండి పుట్టింది. ఆ చెట్టు పేరు హివియా బ్రాసిలినిసిస్. దాని బార్క్ నుండి వచ్చే మిల్క్ తో ఈ Rubber ని తయారు చేస్తారు. అసలు ముందుగా ఈ Rubber ని పర్టికులర్ గా ఒకరు కనిపెట్టారని చెప్పలేకపోయినప్పటికీ చార్లీ గుడ్డీర్ అనే కెమిస్ట్ 1839 నుండి Rubber పై పర్టికులర్ గా వల్కనైజ్డ్ Rubber పై అనేక పరిశోధనలు చేసి 1844లో యుఎస్ లో పేటెంట్ రైట్స్ ని పొందాడు. అసలు ఈ Rubber ని ఇండియాకి ఎవరు తీసుకొచ్చారో చూద్దాం. అప్పట్లో సౌత్ అమెరికా వాళ్ళు Rubber పై కంప్లీట్ డామినేషన్ చూపించడంతో వేరే కంట్రీస్ వారికి Rubber అంత సులభంగా దొరికేది కాదు. దాంతో అప్పుడున్న బ్రిటిష్ గవర్నమెంట్ ఎలాగైనా వాళ్ళ పొగరంచాలని డిసైడ్ అయ్యి సర్ హెన్రీ అలెగ్జాండర్ అనే వ్యక్తిని ఆ Rubber ట్రీస్ యొక్క సీడ్స్ ని ఎలాగైనా స్మగుల్ చేసి తీసుకురమ్మని అపాయింట్ చేసింది. హెన్రీ బ్రెజిల్ వెళ్లి 70,000 విత్తనాలు స్మగుల్ చేసి తీసుకొచ్చాడు. అప్పటి బ్రిటిషర్స్ ఆ సీడ్స్ ని ఆల్ ఓవర్ ఏషియాలో పర్టికులర్ గా మలేషియా అండ్ శ్రీలంకలో ప్లాంటేషన్ చేశారు. ఆ ప్లాంటేషన్ ప్రాసెస్ 35 ఏళ్ల పాటు కొనసాగింది. అయితే సడన్ గా బ్రెజిల్ లో ఒక డెడ్లీ ఫంగస్ Rubber trees పై అటాక్ చేయడంతో అక్కడున్న Rubber ప్లాంటేషన్ మొత్తం డిస్ట్రాయ్ అయింది. సౌత్ అమెరికాకి సైతం Rubber కోసం ఏషియన్ కంట్రీస్ పై డిపెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది. లక్కీలీ ఏషియన్ కంట్రీస్ లో అప్పటికే Rubber ప్లాంటేషన్ డెవలప్ అవడంతో సప్లై చైన్ అనేది ఆగలేదు. హెన్రీ అలెగ్జాండర్ గనక Rubber సీడ్స్ ని స్మగుల్ చేసి ఉండుండకపోతే మనం ఇప్పుడు కార్లు బైకుల మీద హుషారుగా తిరిగే వాళ్ళం కాదేమో. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తెలియజేయండి.